నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ప్రజెంట్ రియల్ ఎస్టేట్లో చాలా మోసాలు జరుగుతున్నాయి అనేది ఈరోజు తరచూ మనం చూస్తూ వస్తున్నాం. ఎక్కడ చూసినా ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించి కేసులు నమోదవుతూ ఉంటున్నాయి. అంటే కొన్ని విధాలుగా రకరకాలుగా మోసాలు చేస్తున్నారు ప్రజల్ని. సొంతింటి కళ అనేది ప్రతి మధ్యతరగతి పేదవాడి ఒక కళ, ఒక లక్ష్యం వారి జీవితానికి. మరి ఇందులో మోసాల్ని మనం ఎలా చూడాలి, అసలు వీటిని ఎలా అధిగమించాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని గురించి క్లుప్తంగా మనకి వివరించడానికి realtor speaker and legendary award winner, realtor oxygen founder and C E O doctor Nandi Rameswararao గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ ఎలా ఉన్నారు?
Top of the world.
Yeah sir, actually real estate విషయానికి వచ్చేసేపాటికి మనం చూస్తున్నాం చాలా పుంజుకుంటుంది, తర్వాత దానివల్ల లాభాలు వస్తున్నాయి గవర్నమెంట్కి అని చెప్పేసి, కానీ ప్రజలు మోసపోతున్నారు అనేది రీసెంట్గా మనం చూస్తుంది. ఎలా చూడాలి దీన్ని, ఈ మోసాల్ని?
మీరు యాంకర్స్ ఏంటంటే ఇరికించే క్వశ్చన్ కరెక్ట్ చెప్తే బిల్డర్ బాధపడతారు, తప్పు చెప్తే బయ్యర్ బాధపడతారు.
కానీ ప్రజల గురించి మాట్లాడాలిగా.
అవి డబ్బులు తీసుకొని చెప్పే క్వశ్చన్లు నువ్వు డబ్బులు ఇవ్వకుండా చేయించుకుంటున్నారు. సరే, ఓకే, నో ప్రాబ్లం.
ఓకే
ఈ మోసాలు అనేది ఇవాళ కొత్తగా వచ్చింది. సోషల్ మీడియా ఉంది కూడా ఎక్స్పోజ్, అంత ముందు కూడా జరిగినాయి మోసాలు, కాకపోతే ఈ ఎత్తున జరగలేదు, ఇంత భారీ ఎత్తున జరగలేదు.
ఓకే
గత వన్ ఇయర్గా మీరు చూసుకుంటే కనుక దాదాపు పది పన్నెండు కంపెనీలు మూతలు వేసాయి. పెద్ద పెద్ద కంపెనీలు, పేర్లు చెప్పను నేను, బాగుంటుంది కాబట్టి.
అవును అవును
బిగ్ బిగ్ రెండు వేల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసి గాయబైపోయిన వెంచర్స్ ఉన్నాయి, ఎండీస్ ఉన్నారు, చైర్మన్స్ ఉన్నారు. అయితే మొత్తం పర్సెంటేజ్ చూసుకుంటే ఇది ఒక టూ త్రీ ఫోర్ పర్సెంట్ ఉంటుంది. కాబట్టి జనాలు ఏంటి, పబ్లిక్ ఈ టూ త్రీ చెడునే బాగా నమ్ముతాం మనం, మంచినే ఎక్కువ నమ్మం. ఇప్పుడు నీకు మంచి పేరు రావాలంటే ఎన్ని సంవత్సరాలు, నేను ముప్పై సంవత్సరాలు కొడితే నాకు అవార్డు వచ్చింది.
ఓకే,
అది అవార్డు పో పోగొట్టు అంటే బ్యాడ్ నేమ్ రావాలంటే ఒక్క నేమ్ నేను గట్టిగా కొట్టాను అనుకో, న్యూస్లో వచ్చేస్తుంది యాంకర్ని కొట్టాడు అని. నేను కొట్టను.
లేదా తిట్టక్ తిట్టినా సరిపోద్ది సార్, కొట్టక్కర్లేదు.
సో అంటే హెడ్లైన్స్ డబ్బులు ఇవ్వకుంటే వేస్తారు మీరు మీడియా వాళ్ళు. యూట్యూబ్లో ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ అని చెప్పి రామేశ్వరరావు గారు యాంకర్ని కొట్టారు రామే అంటే బ్యాడ్ నేమ్ రావడానికి సెకండ్స్ చాలు, గుడ్ నేమ్ రావడానికి ఇయర్స్ డెకేడ్స్ కావాలి.
ఓకే ఓకే, అవును.
ఇక్కడ ఏమైందంటే నేను బిల్డర్ తప్పు లేదండి, ఎందుకంటే వాడు డబ్బులు కావాలి.
ఓకే.
బిల్డర్ దగ్గర ఎప్పుడు వస్తే ప్రీ లాంచ్ అనేది ఎప్పుడు అవుతుంది? బిల్డర్ దగ్గర డబ్బులు లేనివాడు పబ్లిక్ డబ్బు తీసుకొని చేయాలనుకుంటాడు. బిజినెస్లోకి వచ్చినప్పుడు బాగానే వస్తారు. ఓ రెండు ప్రాజెక్టులు వేయగానే మనకి ఫుల్ పవర్ వస్తుంది, ఇప్పుడే మనం వేసుకోవచ్చు అని. అక్కడ మన వాళ్ళు బలైపోతున్నారు. క్యారెట్ చూపిస్తున్నారు, క్యారెట్ చూసి మిగతా వదిలేస్తున్నారు బయ్యర్. సో నా ప్రకారం అంటే buyers investors the mistake, builder mistake లేదు.
okay.
ఎందుకంటే builders are very tell very development క్లియర్గా చెప్తున్నారు, నాకు రేరా రాలేదు, నా డిటీసీ రాలేదు, హెచ్ఎండిఏ రాలేదు, అందుకే నేను రేట్ తగ్గిస్తున్నా అని చెప్తున్నాడు కదా. చెప్పినాడు మనం ఆలోచించాలి కదా.
ఫ్రీగా వస్తే ఫెనాయిల్ కూడా తాగేస్తాం. సో డిస్కౌంట్ అనే మాట ఎక్కడైతే ఉందో you have to think hundred times. ఎందుకంటే discount is very dangerous. The word discount is very dangerous.
Okay.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక క్లాత్ స్టోర్కి వెళ్ళారనుకోండి, చీరలు కేజీల లెక్క హీప్స్ లెక్క అమ్ముతారు. పెద్ద పెద్ద పేర్లు చెప్పను, సోకాల్డ్ టాప్ బ్రాండ్స్.
అవును సార్. అవును అవును.
అయితే అక్కడ ఆ చీర కాస్ట్ ఎంత చెప్తాడు? రెండు వేల రూపాయలు చెప్తాడు. ఓవర్ ఏ చీర తీసుకున్నా రెండు వేల రూపాయలు.
రెండు వేలు.
కానీ అందులో ఐదు వందల రూపాయల చీరలు ఉంటాయి, ఏడు వందల యాభై రూపాయల చీరలు ఉంటాయి, వెయ్యి రూపాయల చీరలు ఉంటాయి, రెండు వేలు కూడా ఉంటాయి. వెయ్యి చీరలు ఉంటే లేదా వంద చీరలు అనుకుంటే రెండు వేల చీరలు మూడో నాలుగు ఉంటాయి, ఐదు వందల చీరలు ఎక్కువ ఉంటాయి. కానీ ఐదు వందల చీరే బాగా నచ్చుతుంది మనకి, ఎందుకు మెరుస్తుంది, డిజైన్ బాగుంటుంది. ఒరిజినల్ పట్టు ఎప్పుడు మెరదు, డూప్లికేట్ పట్టు మెరుస్తుంది.
అవును సార్.
గోల్డ్ కూడా అంతే, ఒరిజినల్ గోల్డ్ మెరవదు, నైన్ క్యారెట్ ఫోర్టీన్ ఇదే మెరుస్తాయి. సో ఆ మెరుపులు చూసి మనం ఇబ్బంది పడతాం. అక్కడ ఏమవుతుంది, మన సెలెక్ట్ క్వాలిటీ నాణ్యత తెలిసిన వాళ్ళైతే చాలామంది యంగ్స్టర్స్ మీలాంటి వాళ్ళు, మీ ఏజ్ ట్వంటీ టు థర్టీ వాళ్ళు ఏం చూస్తారంటే డిజైన్ బాగుందా, కలర్ బాగుందా, ప్రింట్ బాగుందా, నాణ్యత ఎలా కనుక్కుంటుంది దానికి పద్ధతి ఉంది.
అవును.
గ్రిడ్స్ అని ఉంటే ఆ గ్రిడ్ చూసుకుని చీర ఎప్పుడు అల్లుతారు క్రాస్, ఆ గ్రిడ్ అనేది చూసుకోవాలి బట్ట.
అవును సార్.
ఇప్పుడు లూయిస్ ఫిలిప్ నేను వేసుకుంటే వేసుకుంటే అది లూయిస్ ఫిలిప్ నలగదు, రింకల్ ఫ్రీ. కొన్ని షర్ట్లు ఎంత ఉంటుంది, ఐదు ఆరు వేలు ఉంటుంది షర్టు. అదే కుమార్స్లోనో ఎక్కడో కొంటే రెండు వందలు మూడు వందలు షర్ట్ వస్తుంది. ఈ కుట్టుకూలు కూడా లేదు రెండు వందలు మూడు వందలు. So that use and throw.
అవును.
So అట్లా ఏంటంటే అది ఎందుకు చెప్తానంటే మనం కొన్ని టీవీ కంపెనీలు ఉన్నాయి ఇండియాలో, ఎక్కడికి వెళ్ళినా ఒకటే రేట్ ఉంటుంది. కొన్ని కంపెనీలు నువ్వు అడిగితే నీకు ఇస్తారు, నేను అడగకపోతే నాకు ఇయ్యరు.
అవును. అవును.
అక్కడ దెబ్బతింది. సో ప్రీ లాంచ్ అనేది డెఫినెట్లీ బిల్డర్ ఇంటెన్షన్తో చేయొచ్చు, తెలియకుండా ఆయన ఇరుక్కొని చేయొచ్చు. అది ఇప్పుడు ఏమవుతుందంటే మన దగ్గర డబ్బులు లేవు, వెయ్యి కోట్ల ప్రాజెక్ట్, ఆయన దగ్గర పది కోట్లు ఉన్నాయి, పది కోట్లు ఇరవై కోట్లు ఇచ్చి ల్యాండ్ జీపీఏ ఏజీపీఏ రాయించుకుంటాడు. రాయించుకొని దాని మీద లేఅవుట్ వేసి అమ్మేస్తాడు. ఆ తర్వాత పర్మిషన్ రావు, డాక్యుమెంట్ లింక్ డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉండవు, లీగాలిటీ ఉండదు, లీగల్ ఒపీనియన్ కరెక్ట్ ఉండదు, పర్మిషన్ రాదు. హెచ్ఎండిటీస్ అయితే రేరా రాదు, రేరా రాకపోతే బ్యాంక్ రాదు, బ్యాంక్ లోన్ రాదు. So it is a chain circle. So buyers అనేవాళ్ళు మోసపోకుండా ఉండాలంటే you have to have a ground reality check. అంటే ఏంటంటే గ్రౌండ్ రియాలిటీ అంటే అసలు ఏంటి పుట్టుపూర్వతాలు. ఇప్పుడు మీరు పెళ్ళయిందా మీకు?
లేదు సార్.
మీ పెళ్ళి అవ్వాలంటే మీ నాన్నగారు అబ్బాయిలో ఏం చూస్తారు,
క్వాలిటీస్ చెక్ చేసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చూస్తారు, అమ్మాయి గురించి క్యారెక్టర్, బ్యాక్గ్రౌండ్ verification, family details.
అబ్బాయి వాళ్ళు ఏం చెక్ చేస్తారు, ఎన్ని తరాలు ఎన్ని తరాలు చెక్ చేస్తారు?
Seven
ఏడు తరాలు ఇటు, ఏడు తరాలు అటు.
ఏడు తరాలు అటు.
రెండు తరాల్లో ఒకరు ఒకటి తరం బాగోలేదంటే మీకు పిల్లని ఇవ్వరు మీరు, అంటే మీ అబ్బాయిని మీకు ఇవ్వరు, లేదా అమ్మాయిని అబ్బాయికి ఇవ్వరు. ఎందుకు? ఒక బ్యాక్ హిస్టరీ ఉంది కాబట్టి. అదే ఏడు తరాలు కరెక్ట్ ఉంటే నాన్న అమ్మ కొడుకు కూతురు కోసం మంచిగానే చేస్తారు కదా.
అవును, అంతే కదా సార్.
ఇప్పుడులాగా మా టైంలో లవ్ మ్యారేజ్లు అన్నీ లేవు, తాళి కట్టరంటే కట్టేసేవాళ్ళం, అమ్మాయి అంతే ఉంటుంది, అబ్బాయి. ఇప్పుడు అలా లేదు కదా, చాటింగు, డేటింగు, ఎంగేజ్మెంటు, అన్నీ అయిపోతాయి.
అవును.
ఆరు నెలల్లో మ్యాటర్ క్లోజ్. అది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ కూడా డిస్కౌంట్ ఇచ్చాడంటే ఒకటికి కాదు రెండు సార్లు మూడు సార్లు ఆలోచించండి, పదిసార్లు ఆలోచించండి, ఎందుకు డిస్కౌంట్ ఇస్తున్నాడు, అసలు ఈయన హిస్టరీ ఏంటి, ఈయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశారు అనేది ఇంపార్టెంట్ కాదు. ఏం ఇంపార్టెంట్, ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో డెలివర్ చేశారు, ఎన్ని ప్రాజెక్ట్స్ ఈయన కమిట్ అయిన స్పెసిఫికేషన్స్ ఇచ్చాడు, ఈయన గూగుల్ రివ్యూస్ ఎట్లా ఉన్నాయి, పాత ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఎలా ఉన్నాయి, అప్కమింగ్ ఏం వస్తున్నాయి, ఈయన రెప్యుటేషన్, బ్యాంక్ రెప్యుటేషన్ ఎట్లా ఉంది, ట్యాక్స్లు ఏమైనా పెండింగ్ ఉన్నాయా, ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయా, ఇవన్నీ కూడా చెక్ బోత్ ఏజెంట్కి కానీ బిల్డర్ కానీ.
ఓకే. హ్మ్.
Plus RERA very important. RERA is playing a major role. RERA అనేది ఉందా? ఇప్పుడు రెండు బిల్డర్కి రెండు రకాల రేరా ఉంటాయి, ఒకటి ప్రాజెక్ట్ రేరా, ఒకటి కంపెనీ రేరా.
హ్మ్.
కంపెనీ రేరా అనేది ఐదు సంవత్సరాలు సేమ్ ఉంటుంది, ప్రాజెక్ట్ రేరా అనేది మారుతూ ఉంటుంది ఎవ్రీ ప్రాజెక్ట్కి. సో అది ఒక నెంబర్ చూసి కన్ కొంత ఒక్కోసారి రేరా వ్యాలిడిటీ అయిపోద్ది, ఎక్స్పైర్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
సో ఇవి చూసుకోండి, నెంబర్ ఏదో వేస్తారు, నెంబర్ వేస్తారు, ప్రతిదీ చెక్ చేసుకోండి. పబ్లిక్లో ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్లేదు.
హ్మ్.
నేను ఇచ్చే మా డిసిషన్ అంటే సజెషన్ ఏంటంటే, ఫస్ట్ మీరు property first time second time కొనేటట్టయితే you please appoint professional real estate agent like us.
హ్మ్. Okay.
నేనున్న నాలుగు వందల మంది ఉన్నారు, సెలెక్ట్ చేసి రెండు మూడు నెలలకి ఎవరైతే కమిషన్ తీసుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి.
హ్మ్.
ఇక్కడ మనం ఫ్రీగా అయితే ఏం చేస్తాం, మీరు చేస్తారా? శాలరీ లేకుండా నేను చేస్తాను, చెయ్యం కదా.
లేదు, చేయం కదా!
ఫ్రీగా చేస్తామంటే మన ఇంటెన్షన్ ఏదో ఉంటుంది, కటింగ్ కార్నర్స్ అంటారు.
హ్మ్.
So don't get if you చూస్తుంటే సూదిపోతే మనం ఒప్పుకోం, మన అమ్మ వాళ్ళ టైం నుండి చూడకుండా ఏనికి పోయినా వదిలేస్తాం.
హ్మ్.
అక్కడ ఇదే అవుతుంది. వాడు ఏదో సింహం నమ్మింది కదా అని ఫోటోగ్రాఫ్ తీసుకుంటే ఫోటోలు ఎవరు ఉంటారు, సింహం ఉంటుంది, నువ్వు ప్రియాంక ఉండదు.
ఓకే.
అట్లా నేను ఏంటంటే చూసుకోండి, చెక్ చేసుకోండి. తర్వాత legal opinion, encumbrance certificate, mutation, link documents అన్నీ కూడా వాల్యూస్ అన్నీ తీసుకొని వాళ్ళు చెక్ చేసి అది ఓకే అనుకుంటేనే ముందుకెళ్ళండి.
హ్మ్.
మీకు చెక్ చేసుకోవడం మీరు ప్రతి వెబ్సైట్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ చెక్ చేసుకోవడం రాకపోతే you contact one two percent one two percent తీసుకుంటే ninety eight ninety nine percent safe ఉంటుంది కదా.
హ్మ్. అవును.
ఆ వన్ పర్సెంట్ కోసం నైంటీ నైన్ పర్సెంట్ వదిలేస్తాం. So that is where there is slip between the cup and the lip. So ఆ స్లిప్ని కానీ మీరు పట్టుకుంటే you're on the safe side. లేకపోతే ప్రాపర్టీ కొన్న తర్వాత టికెట్ లేని ప్రయాణం ఎక్కట్లు. సో you you piece మూడు పూలు ఆరు కాయలు కూడా పీస్ ఆఫ్ మైండ్ పోతుంది ప్రాపర్టీ కొన్న రోజు నుండి.
హ్మ్. అంటే సార్, ఆహ్, రీసెంట్‌గా ఈ వర్షాకాలంలో hyderabad లో కూడా ఒక ఇష్యూని ఫేస్ చేశారు కొంతమంది. ఆహ్, మీడియా మొత్తం దాన్ని ఎక్స్‌పోజ్ చేసింది. అంటే కట్టేటప్పుడు మేము అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చాము, ఇవన్నీ చెప్పారు. బట్ వర్షాలు వచ్చిన తర్వాత ఆ ఏరియా మొత్తం మునిగిపోతే గానీ బిల్డర్ చేసిన మోసం ఏంటి అనేది ఎవ్వరికీ తెలియలేదు. బట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే బ్రోచర్స్‌లో బోల్డ్ అని చెప్పారు మాకు, బట్ రియాలిటీకి వచ్చేసేపటికి మాకు విషయాలు తెలుస్తున్నాయి అని చెప్పి అంటున్నారు. ఇలాంటి మోసాలు జరగకుండా ఉండాలంటే ఫస్ట్ వాళ్ళు చెక్ చేయాల్సింది ఏంటి? ఎవరి దగ్గరికి వెళ్ళాలి?
అంటే ఫస్ట్ నేను అన్నట్టు లీగల్ క్లారిటీ తీసుకోవాలి, డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీ.
కంపల్సరీ అది.
ఎలక్ట్ లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి, ప్రొఫెషనల్ లాయర్ ఐదు వేలు పదివేలు ఇరవై వేలు తీసుకుంటారు.
ఓ ఓకే.
దాని తర్వాత గవర్నమెంట్ పర్మిషన్స్ చెక్ చేసుకోవాలి, రేరా కానీ హెచ్ఎండి కానీ డిటీసీపీ కానీ. దాని తర్వాత ప్రాజెక్ట్స్ చూడాలి, హెచ్ఎండి హెచ్ఎండిఏ వెబ్సైట్కి వెళ్తే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ కలుస్తుంది. Lakes dot H M D A dot G O V dot in అని ఉంది. అందులోకి వెళ్తే ఇది ఎఫ్టీఎల్ జోన్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా అని చెప్తారు. అట్లా దీని పర్మిషన్ ఉందా, నాన్ ప్రొహిబిటెడ్ ఉందా, ప్రొహిబిటెడ్ ఉందా, అంతమంది యూఎల్సీ అని ఉంటుంది, అర్బన్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అని. ఇవన్నీ చెక్ చేసుకుంటే మీకు సేఫ్గా ఉంటుంది. మీరు చెక్ చేసి రానప్పుడు అప్రోచ్ చేసాం. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తావు, అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తావు కదా, లాయర్ దగ్గరికి వెళ్తావు, డబ్బులు కట్టుకుని రానిస్తాడు office.
అంతేగా.
Only real estate agent అంత సర్వీస్ ఇచ్చాక డబ్బులు అడుగుతాడు, మేము ముందు అడగం.
లేదు. అవును.
దట్స్ కానీ అది కూడా అడ్వాంటేజ్ తీసుకోరు. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ పర్ఫెక్ట్ చెక్ పది పదిహేను ఉంటాయి. ఆ పది పదిహేను డెఫినెట్గా ఒక్కొక్కసారి తాతగారు సడన్గా చనిపోతారు వీలునామా రాయకుండా.
అవును సార్.
లీగల్గా కొడుకులకి కూతురికి వస్తుంది, కొడుకులు ఒకటోరు వస్తుంది. కానీ ఆ కనెక్షన్ తప్పైంది కదా, మీ ముత్తాత నుండి మీ తాతకు వచ్చింది, తాత నుండి మీ నాన్నకి రాలే, అప్పుడు ఒప్పుకోడు, డాక్యుమెంట్ ఇన్వాలిడ్. ఆ మీటర్ లింక్ చేయించాలి, డెత్ సర్టిఫికేట్ పెట్టి ప్రాసెస్ చేస్తే రెక్టిఫై చేస్తారు.
ఓకే.
అలాంటివి చాలా ఉన్నాయి. ఒకసారి ఒక సర్వే నెంబర్ మన డాక్యుమెంట్ ఉంటుంది, మనకి ఇచ్చేది ఒక సర్వే నెంబర్, పక్క పక్కనే ఉంటాయి. అది ఒకటే సర్వే నెంబర్ పెద్ద జాగా ఉంటే సగం రాంగ్ చేస్తారు. అట్లా చాలా ఉన్నాయి పాసిబిలిటీస్. ఎల్ఆర్ఎస్ లేకుంటే కొనేస్తాం, ఎల్ఆర్ఎస్ కట్టరు.
అవును.
సో ఇవన్నీ చూసుకుంటే మీకు క్లారిటీ ఉంటుంది.
ఓకే. ఏదైనా ఒక అడుగు ముందుకేసేటప్పుడు వెనక ముందు చూసుకోవాలి.
అందుకని మేము మా దాంట్లో ఆక్సీ సెలెక్ట్ అని ఒక division, real tracks parent company, దాని కింద ఆక్సీ సెలెక్ట్ అని పెట్టాం.
ఓకే.
అందులో ఏంటంటే only tested and checked properties వెబ్సైట్లో పెడతాం. అవి తీసుకుంటే మీకు ninety nine point nine nine percent బాగుంటాయి.
ఓకే.
పాయింట్ జీరో వన్ పర్సెంట్ వదిలేస్తాను, but ninety nine percent is good.
Okay.
హ్యాపీగా మన దగ్గర కొన్ని వేల ముప్పై సంవత్సరాల నుండి దాదాపు ముప్పై వేల మందికి బయ్యర్స్కి హెల్ప్ చేస్తున్నాను. ఇంకా డెబ్బై వేల లక్ష మందికి హెల్ప్ చేయాలని నా ఉద్దేశం.
ఓకే. ఫ్యాక్ట్ చెక్ కోసం మనం బయటకి ఎక్కడికి వెళ్ళకండి, ఇందులో చెక్ చేసుకుంటే సరిపోతుంది సార్.
చెక్ చేసుకుంటాం, ఉంటా ఉన్నవే పెడతాం, ఏది పెడితే అది పెట్టాం.
ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్ ఇంకా. ఓకే.
సో that బయ్యర్కి సేఫ్గా, safety, security, appreciation, builders reputation, developments అవన్నీ చూస్తాం.
అవును. ఓకే.
చూసి ఓకే అంటేనే మనం సజెస్ట్ చేస్తాం.
ఓకే. సో కొనాలి అనుకునే దానికి, ఎవరైనా కొనాలి అనుకుంటే కొత్తగా ప్రాపర్టీ చాలా బాగా ఉపయోగపడుతుంది అయితే.
అదే అదే Thank you.
Right. Thank you so much sir.